శ్రీకృష్ణుని ఎడల భక్తిని, యాదవ్ సమాజంలో ఐక్యతను పెంపొందించి వారి సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ఉత్సవాలే సదర్ ఉత్సవాలని ప్రతి ఏటా యాదవ సోదరులు ఆనవాయితీగా జరుపుకోవడం విశేషమని నారాయణపేట జిల్లా గుండుమాల్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి అన్నారు. కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్ మండల కేంద్రంలో అఖిల భారత యాదవ సంఘం మండల శాఖ అధ్యక్షుడు రఘు ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి యాదవులు ఘనంగా నిర్వహించిన సదర్ ఉత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సదర్ ఉత్సవాలకు హాజరైన గ్రామ ప్రజలను యాదవులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రత్యేకించి భారతీయులు జరుపుకునే ప్రతి ఉత్సవాల్లో, పండుగల్లో అంతరార్థం దాగి ఉంటుందని ఆయన తెలిపారు. భావితరానికి ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి, కులం పట్ల గౌరవం పెంపొందించేందుకు మరియు యాదవుల సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ఈ ఉత్సవాలు దోహదపడతాయని ఆయన తెలిపారు. అదేవిధంగా సదర్ ఉత్సవాల వల్ల యాదవ సోదరుల్లో ఐక్యత పెంపొందుతుందని, శ్రీకృష్ణుడి పట్ల భక్తిభావం కలిగి ధార్మికత కూడా వారిలో పెంపొంది భావితరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని తెలుపుతూ ప్రత్యేక అభినందనలు తెలిపారు. కాగా సదర్ ఉత్సవాల్లో భాగంగా గ్రామంలోని శివాజీ కూడలి నుంచి గ్రామ పంచాయతీ వరకు డీజే పాటలతో యాదవులు నృత్యాలు చేస్తూ అలంకరించిన దున్నపోతులను గ్రామ పంచాయతీ వరకు ఊరేగించారు. అనంతరం గ్రామ పంచాయతీ దగ్గర దున్నపోతుల ద్వారా వాటి యజమానులు చేసిన విన్యాసాలు వీక్షకులను అలరించాయి. ఈ సదర్ ఉత్సవాలలో యాదవ సంఘం ఉపాధ్యక్షుడు మల్లయ్య, మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, డీజే కృష్ణయ్య, బోయిన వెంకటయ్య, పూజారి బిచ్చప్ప, పూజారి బాలయ్య, రాజేష్, ఏకే బిల్డర్ అంజయ్య, పూజారి కృష్ణయ్య, పూజారి నాగమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంతమంది ఒక పండుగ వాతావరణం జరుగుతుంది ఇక్కడ. మన యాదవ సోదరులు చేసినందుకు వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను మన మనస్ఫూర్తిగా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యాదవ సోదరులకు నేను ఎంతో రుణపడి ఉంటా. ఇలాంటి కార్యక్రమాలు ప్రతిసారి చేయాలని, గ్రామ గ్రామాలు కూడా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు చాలా మందికి సదర్ అంటే ఏదో తెలియదు, ఏ కులానికి ఏ పండుగ చేసుకోవాలో తెలియదు. దసరా, ఉగాది, సంక్రాంతి తప్ప ఏ పండుగ తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరికి అన్నీ ఉంటాయి, అవన్నీ తెలుసుకోవాలి. మీరందరూ ఏం చేసినా కూడా మేమందరం మీ వెంబడి ఉంటాం, మీకు సహకరిస్తాం ప్రతి ఒక్కరు. ఎందుకంటే మనం మన జీవన శైలిలో మనకి ఏముంటది? మానవత్వం అంటే మనిషి. మనము పుట్టినమంటే అందరితో కలిసి మెలిసి ఉండాలి. కులము మతము అనేది లేదు. ఏ కులం ఏం చేసినా కూడా ఆ కులంలో కలిసి కుర్మ యాదవ సోదరులు ఈ సదర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు కాబట్టి వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనం కూడా తెలుసుకోవాలి, అన్ని కార్యక్రమాలు చేయాలి. ఈ కార్యక్రమాన్ని చేపించినటువంటి మన యాదవ కుర్మ సోదరులందరికీ నా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను. కోస్గిలో గతంలో మన శ్రీనివాస్ యాదవ్ గారు చేసింది కాబట్టి ఒక్కొక్కరు చేస్తుంటే ఒక్కొక్క మండలాల్లో.